Hi friends, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, అమెజాన్ అడవి గురించి మీకు తెలుసు కదా. ఈ అమెజాన్ అడవి చాలా దట్టమైంది. మీకొకటి తెలుసా? ఈ అమెజాన్ అడవి ప్రపంచంలోనే అతిపెద్ద అడవి. మన భూమి మీద ఉన్న మొత్తం ఆక్సిజన్లో సుమారు ఇరవై శాతం ఈ అమెజాన్ నుంచే వస్తుంది తెలుసా? ఈ రోజుకి ఈ అడవిల్లో ఎన్నో అంతుచిక్కని రహస్యాలు దాగున్నాయి. భూమి యొక్క ఊపిరితిత్తులు అని ఈ అమెజాన్ అడవిని పిలుస్తారు. ప్రపంచంలోనే అతిపెద్ద మరియు దట్టమైన అడవి. ఈ అడవి జీవ వైవిధ్యానికి ఒక అద్భుతమైన ఉదాహరణ మాత్రమే కాదు, దానిలో లెక్కలేనన్ని రహస్యాలు, ప్రమాదకరమైన జీవులు కూడా ఉన్నాయి. అమెజాన్ అడవిలోని చెట్లు చాలా దట్టంగా ఉంటాయి. ఈ విస్తారమైన అడవిలో అనేక జంతువులు వాటి ప్రమాదకర ధోరణులు మరియు సామర్థ్యాల కారణంగా వార్తల్లో నిలుస్తున్నాయి. ఈరోజు నేను మీకు ఈ అమెజాన్ అడవిలోని పది అత్యంత ప్రమాదకరమైన జంతువుల గురించి చెప్పబోతున్నాను. అమెజాన్ అడవులు Brazil, Peru, Colombia, Venezuela, Ecuador, Bolivia, Guyana, Suriname మరియు ఫ్రెంచ్ గయానాతో సహా దక్షిణ అమెరికాలోని తొమ్మిది దేశాలలో విస్తరించున్నాయి. ఈ అడవి సుమారు యాభై ఐదు లక్షల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో విస్తరించి ఉంది. ఇక్కడి ప్రధాన నదుల్లో ఒకటి అమెజాన్ నది. అదే ఇక్కడ ఉండే అటవీ జీవనానికి కేంద్రం. ఈ నది ప్రపంచంలో రెండవ పొడవైన నది మరియు దానితో లెక్కలేనన్ని జాతులకు జీవం పోస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ అమెజాన్ అడవిలో దొరికే పది ప్రమాదకరమైన జంతువుల గురించి తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో అప్డేట్ మీకు వస్తుంది. సరే, మరి ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. బుల్లెట్ యాంట్. ఇది చూడ్డానికి సాధారణ చీమలా కనిపిస్తుంది, కానీ ఇది కుడితే చాలా ప్రమాదం. దాని కాటు నొప్పి మిమ్మల్ని తుపాకీతో కాల్చినట్టుగా అనిపిస్తుంది. కాబట్టి దీనికి బుల్లెట్ యాంట్ అని పేరు పెట్టారు. దానివల్ల కలిగే నొప్పి ఇరవై నాలుగు గంటల వరకు ఉంటుంది. ఈ చీమ కుట్టడం వలన మనిషి చనిపోకపోవచ్చు, కానీ అది భరించలేని బాధను పరిచయం చేస్తుంది. ఈ చీమ మధ్య దక్షిణ అమెరికాలోని అడవుల్లో ఎక్కువగా కనిపిస్తుంది. మీరు అమెజాన్ అడవికి వెళ్తే మాత్రం వీటికి దూరంగా ఉండండి. ఇక రెండు, పిరానా చేప. అమెజాన్ నదిలో కనిపించే ఈ చేప చాలా భయంకరమైంది. ఈ చేపకు చాలా పదునైన దంతాలు ఉండడం చేత అది చాలా ఫేమస్ అయింది. పిరానా చేపలు సాధారణంగా చనిపోయిన జీవులను వేటాడతాయి. నీటిలో రక్తం వాసన ఉంటే అది వెంటనే దాడి చేస్తుంది. మానవులకు అత్యంత ప్రమాదకరమైందిగా ఇది పేరు పొందింది. దాని వేగం మరియు బలమైన దవడలు దాన్ని మరింత ప్రమాదకరమైన వేటాడే జంతువుగా మార్చింది. ఈ చేప చాలా అరుదుగా మానవులపై దాడి చేస్తుంది. ఒకవేళ దాడి చేస్తే మాత్రం దాని పర్యవసానాలు చాలా భయంకరంగా ఉంటాయి. ఇక తరువాత మనం చెప్పుకోబోయేది అనకొండ.
ఫ్రెండ్స్, అనకొండ సినిమాల పుణ్యమా అని ఎంతో పేరు ప్రఖ్యాతులు ఈ అనకొండ సంపాదించుకుంది. అమెజాన్ అడవిలో నివసించే అత్యంత ప్రమాదకరమైన మరియు భారీ పాముల్లో ఒకటిది. ఈ పాము దాదాపు తొమ్మిది మీటర్ల పొడవు పెరుగుతుంది. దాని చుట్టుకొలతే సుమారు పన్నెండు అంగుళాల వరకు ఉంటుంది. ఇది విషపూరితమైంది కానప్పటికీ దాని వేటను మాత్రం నలిపి చంపుతుంది. అనకొండ ఏదైనా తిన్న తర్వాత దాన్ని జీర్ణం చేసుకోవడానికి సుమారు ఐదు నుంచి ఏడు రోజులు పడుతుంది. ఈ పాము ఎక్కువగా నీటిలో ఉంటుంది, చాలా చురుగ్గా ఉంటుంది. ఇది చిత్తడి ప్రాంతాలలో ఎక్కువగా వేటాడుతుంది. ఇక తరువాత మనం చెప్పుకోబోయేది అమెజాన్ మొసలి. ఇది అమెజాన్ యొక్క అత్యంత ప్రమాదకరమైన వేటాడే జంతువుల్లో ఒకటి. ఇది నీటిలో దాక్కుని అకస్మాత్తుగా తన వేటపై దాడి చేస్తుంది. దీని పదునైన దంతాలు మరియు బలమైన దవడలు దీనిని చాలా ప్రమాదకరంగా చేస్తాయి. రెండు వేల ఎనిమిది రెండు వేల పదమూడు మధ్య బ్లాక్ క్యామన్ అనే మొసలి సుమారు నలభై మూడు మంది మనుషులను చంపిందట. ఇది చేపలు, పక్షులు మరియు చిన్న క్షీరదాలను ఎక్కువగా వా వేటాడుతుంది. ఇక number five, Amazon giant centipede. ఈ జైంట్ సెంటిపెడ్ పెద్ద పరిణామం మరియు అత్యంత వేగానికి ప్రసిద్ధి చెందింది. ఈ సెంటిపెడ్ కప్పలు, ఎలుకలు మరియు చిన్న పక్షులను ఎక్కువగా వేటాడుతుంది. దాని కాటు తీవ్రమైన వలన భరించలేని నొప్పి, మంట మరియు ఇతర శారీరక సమస్యలు కలుగుతాయి. అమెజాన్లో అత్యంత భయానక కీటకాల్లో ఇది కూడా ఒకటి. Number six, dart frog. ఈ కప్ప యొక్క మెరిసే చర్మం మరియు దాని అత్యంత విషం వలన బాగా ప్రసిద్ధి చెందింది. ఈ చిన్న కప్ప ఎంత అందంగా ఉంటుందో అంతే ప్రమాదకరం. దీని విషం పది మంది మనుషులను చంపేంత శక్తివంతమైంది. అమెజాన్లో ఈ కప్పలు సుమారు నూట ఇరవై కంటే ఎక్కువ జాతులు కనిపిస్తాయి. ఇవి వర్షాకాలంలో మరింత చురుగ్గా ఉంటాయి. Number seven, Brazilian spider. ప్రపంచంలోని అత్యంత ప్రమాదకరమైన సాలెపురుగులలో ఒకటిగా ఈ బ్రెజిలియన్ స్పైడర్ పరిగణించబడుతుంది. దాని విషం నాడీ వ్యవస్థను ప్రభావితం చేస్తుంది మరియు మనిషిని కూడా ఇది చంపగలదు. ఇది రాత్రిపూట వేటాడుతుంది మరియు ఈ సమయంలో చాలా చురుగ్గా ఉంటుంది. ఇది దీనిని సంచరించే సాలెపురుగు అని కూడా పిలుస్తారు. Number eight, electric eel. Amazon నదిలో కనిపించే ఈ ఎలక్ట్రిక్ ఈల్ సుమారు ఆరు వందల వోల్ట్ల షాక్తో తన వేటను సునాయాసంగా చంపగలదు. ఈ షాక్ చాలా శక్తివంతమైంది. ఇది ఒక వ్యక్తి మరణానికి కూడా దారితీస్తుంది. ఈ చేప సొంతంగా విద్యుత్తును ఉత్పత్తి చేస్తుంది. శుభ్రమైన మరియు ఉప్పు నీటిలో జీవించగల అత్యంత ప్రమాదకరమైన జీవుల్లో ఈ ఎలక్ట్రికల్ ఈల్ ఒకటి. Number nine, bull shark. ఈ షార్క్ దూకుడు స్వభావం మరియు పదునైన దాడులకు ప్రసిద్ధి చెందింది. తనకు అడ్డుగా వచ్చే ఏ ప్రాణిని కూడా ఇది వదలదు. ఇది తన సొంత జాతికి చెందిన షార్క్లను కూడా వేటాడేస్తుంది. Number ten, jaguar. పిల్లి జాతుల్లో మూడవ అతిపెద్ద వేటాడేది ఈ జాగ్వార్.
అమెజాన్ అడవులకు నిజమైన రాజు ఇదే. ఇది చాలా శక్తివంతమైన మరియు చురుకైన వేటాడే జీవి. ఇది తన వేటను తక్షణమే ముగించగలదు. జాగ్వార్ యొక్క పదునైన దవడలు మరియు గోర్లు దీనిని అమెజాన్ యొక్క అత్యంత ప్రమాదకరమైన వేటాడే జంతువుగా చేస్తాయి. అమెజాన్ అడవి జంతువులు మరియు మొక్కలకు నిలయం మాత్రమే కాదు, ఇక్కడ అనేక ఆటవిక తెగలు కూడా నివసిస్తున్నాయి. ఇక్కడ నాలుగు వందలకు పైగా ఆదిమ తెగలు నివసిస్తున్నాయి అనే విషయం మీకు తెలుసా? వాటిలో అనేకం ఆధునిక నాగరికతకు పూర్తిగా దూరమయ్యాయి. అడవిలోని జీవ వైవిధ్యం దాని ముప్పులపై ఈ తెగల జీవనం ఆధారపడి ఉంటుంది. మీకు తెలుసా, ఈ అమెజాన్ అడవిలో ఒక నది ఉంది. దాని నీరు ఎప్పుడూ మరుగుతూ ఉంటుంది. ఈ నది ఉష్ణోగ్రత సుమారు నలభై ఐదు నుండి వంద డిగ్రీల సెల్సియస్ వరకు ఉంటుంది. దీనిని బాయిలింగ్ రివర్ అని పిలుస్తారు. పొరపాటున ఇందులో పడితే ఇక బతకడం అసాధ్యమని చెప్తారు స్థానికులు. స్థానికులు ఈ నదిని స్వర్గప్రవేశ ద్వారంగా భావిస్తారు. అమెజాన్ అడవి యొక్క ప్రతి మూల ఎన్నో ప్రమాదాలతో నిండి ఉంటుంది. ఇక్కడ ప్రతి జంతువు మరియు ప్రతి మొక్క కూడా ఎంతో ప్రత్యేకమైంది. ఈ అడవి ప్రకృతి ప్రసాదించిన అద్భుతమైన వరం. దాన్ని కాపాడుకోవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. ఫ్రెండ్స్, మీకు కూడా ఈ అమెజాన్ అడవి గురించి కానీ, అమెజాన్ నది గురించి కానీ, ఇక్కడ ఉండే జంతువుల గురించి కానీ తెలిస్తే కమెంట్ సెక్షన్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.